ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ ఇంటింటా పండగ వాతావరణం నెలకొంది. గోపాలపురం నియోజకవర్గం ద్వారకా తిరుమల మండలం గుండంపల్లి గ్రామ సర్పంచ్ తాడిగడప సుజాత రమేష్ అధ్యక్షతన పెన్షన్ పంపిణీ ఘనంగా నిర్వహించారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రతి పథకం అమలు చేసే దిశగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పింఛన్ పంపిణీ గ్రామ గ్రామాన పండగ వాతావరణం తలపించింది. గత ప్రభుత్వం హయాంలో 3000 రూపాయలుగా ఉన్న పెన్షన్ నేటి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక 4000 పింఛన్ అందించామని సర్పంచ్ తాడిగడప సుజాత అన్నారు. ఈ సందర్భంగా పెన్షన్ లబ్ధిదారులందరూ స్థానిక శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు సంక్రాంతి శ్రీనివాస్, చాట్రాజు శ్రీను, తూంపాటి జస్వంత్, తాళ్లూరి బాలాజీ, సూర్యనారాయణ, భీమడోలు అశోక్, కాశీ విశ్వనాథ్, వలపరపు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మాకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఏప్రిల్ నెల కాడ నుంచి 3000 కలిపి 4000 పెన్షను, 7000 జూన్ నెలలో ఇస్తానన్నారు. మాకు జూలై నెలలో మాకు 7000 ఇచ్చారు. ఎంతో సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మాకు ఇలా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మద్దిపాటి వెంకటరావు గారు మాకు ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు కాబట్టి మాకు అన్నీ కూడా మాకు ఇంటికి అందజేశారు. చాలా సంతోషంగా ఉంది.
తాడిగడప సుజాత, ద్వారకా తిరుమల మండలం గుణంపేట సర్పంచ్ని. మన చంద్రబాబు నాయుడు అన్న ప్రకారంగా మనకి 4000 పెన్షన్ ఇస్తానని ఆయన చెప్పిన ప్రకారంగా అంటే ఎక్స్ట్రా 3 నెలలు కూడా కలిపి ఇచ్చినందుకు ఆయనకి చాలా ధన్యవాదాలు. అలాగే ఇలాగే ఎప్పటికప్పుడే వీళ్ళకి అందేటట్టు సహాయం చేయమని నేను అందరినీ ఇంటింటికి వెళ్ళి అందరినీ ఉదయాన్నే అందరినీ త్వరగా ఇచ్చే గొప్ప ధన్యతను దయచేయమని తెలియజేసుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.